సింపుల్గా పన్నీర్ కర్రీని ఇంట్లోనే చాలా బాగా చేసేయొచ్చు. Tasty గా పన్నీర్ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. హాయ్ అండి, welcome to JS diaries. Paneer కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా Tasty గా ఉంటుంది. ముందుగా 400 గ్రాముల పన్నీర్ని తీసుకొని మంచినీటిలో 15 నుంచి 20 నిమిషాల పాటు వేసి ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల పన్నీరు స్పాంజీగా సాఫ్ట్గా అవుతుంది. 20 నిమిషాల తర్వాత పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ సైజులో ముక్కలు అయితే సరిపోతుంది. చూసారా, వాటర్లో వేసి ఉంచడం వల్ల పన్నీర్ ఎంత సాఫ్ట్గా ఉందో. వీటిని పక్కన పెట్టుకొని చిన్న బౌల్లో కొంచెం వేడి నీళ్ళు తీసుకొని అందులో 10 ఎండుమిరపకాయలు, 8 కాజులు వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఆల్రెడీ 10 నిమిషాల ముందే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మీడియం సైజ్ 3 టమాటోలు, నానబెట్టి ఉంచుకున్న ఎండుమిరపకాయలు, జీడిపప్పులు, 1 ఇంచు అల్లం ముక్క, 8 ఎల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా పేస్ట్లా చేసుకొని తీసుకోవాలి. వీటిని గ్రైండ్ చేయడానికి ఎండుమిరపకాయలు నానపెట్టుకున్న నీళ్లు మాత్రమే వాడానండి, ఎక్స్ట్రా నీళ్లు వేయలేదు. వీటిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసి బౌల్ని 3-4 సార్లు కదుపుతూ పన్నీర్ ముక్కలకు పొడులు మొత్తం పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ మొత్తానికి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని కారం ఉప్పు పట్టించి ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ప్యాన్లో వేసి పన్నీర్ ముక్కల్ని గరిటతో లైట్గా తిప్పుకుంటూ నాలుగు వైపులా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎర్రగా ఫ్రై చేసేకండి, పన్నీర్ ముక్కలు గట్టిగా అయిపోతాయి. 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక దాల్చిన చెక్క, 4 మిరియాలు, 4 లవంగాలు, 1 యాలుక, 2 బిర్యానీ ఆకులు వేసి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీలైనంత చిన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, పావు స్పూన్ ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ మారి ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఈ టైంలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టి మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, లైట్గా ఆయిల్ సపరేట్ అయింది. ఇంకోసారి మొత్తం మిక్స్ చేసుకొని 1 కప్పు వాటర్ను వేసి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కొంచెం థిక్ గ్రేవీ కావాలనుకుంటే 1 కప్పు అయితే సరిపోతుంది. గ్రేవీ పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు కుక్ చేసుకుంటే గ్రేవీ నుంచి లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలో ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనం ఉప్పు కారాలు పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడే యాడ్ చేసామండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని అవసరం అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మనం బిర్యానీ ఆకులు వేసాం కదండి, దాన్ని ఈ టైంలో తీసేయండి. మూత పెట్టుకుని కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
మూత తీసి 1 టేబుల్ స్పూన్ పన్నీర్ మసాలాను వేసి మొత్తం మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. చల్లగా అయితే థిక్గా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం పలుచగా ఉండేటట్టే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఫుల్కా, చపాతీ, పూరి, రైసుల్లోనికి చాలా Tasty గా ఉంటుంది ఈ Paneer curry. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.